Hi friends, welcome to our Bannus cooking channel. ఇప్పుడు మనం ఎంతో easy and tasty egg lollipops ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా 4 ఎగ్స్ తీసుకుని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఎగ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకోవాలి. అలా తురుముకున్న ఎగ్స్లోకి 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ హాఫ్ కప్పు, కొత్తిమీర కొంచెం, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కొన్ని వేసి చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక ఎగ్ని పగలగొట్టుకుని ఎల్లో వైట్ రెండు కలిసేలా స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బాల్స్ని తీసుకుని ఒక్కొక్కటిగా ఎగ్లో డిప్ చేసుకుని తర్వాత బ్రెడ్ పౌడర్లో డిప్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ బాల్స్ని వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేడివేడిగా టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే ఎంతో easy and tasty egg lollipops ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.